నమస్తే, welcome to VSTALKS. Dear friends, Chilukuri Balaji ప్రధాన అర్చకుడి మీద దాడి చేసిన వ్యక్తి వీరరాఘవరెడ్డి. రామరాజ్యం పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేసి కొందరిని రిక్రూట్మెంట్ చేసుకొని దాని ప్రకారం సంస్థ రామరాజ్యాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో మరి రంగరాజన్ గారి మీద ఏం పాపం చేశారో, మరి అతను హిందూ స్థాపనలో హిందువులకు ఆయన ఎటువంటి కీడు చేశాడో తెలియదు. కానీ అనవసరంగా వచ్చి అతని మీద దాడి చేయడము, అతనితో అతని కొన్ని క్వశ్చన్లు వేయడము, నువ్వు కోర్టులో కేసు వేసి ఏం సాధిస్తావు అని చెప్పేసి బెదిరించడము, ఇవన్నీ జరిగిన విషయం మన అందరికీ తెలుసు, అందరికీ చెప్తున్నారు. అయితే నాకు పర్సనల్గా నాకు వీరరాఘవరెడ్డి తెలుసు, నాకు ఫ్రెండ్. నేను కొన్ని రోజులు మేమిద్దరం ట్రావెల్ కూడా చేశాము, కొన్ని పరిచయాలు కూడా ఉన్నాయి. నాకు వ్యక్తిగతంగా చాలా దగ్గరగా చాలా క్లోజ్ అబ్జర్వేషన్ నేను అతను చేయడం జరిగింది. అతని ఒకటే ఏంటంటే చాలా అగ్రెసివ్గా ఉంటాడనమాట. అతని క్యారెక్టర్ పరంగా ఏది చేసినా ఏదైనా తొందరగా జరగాలి, అనుకున్న క్షణంలో ఇప్పటికిప్పుడు ఇది జరిగిపోవాలి అనే తత్వం ఉన్న మనిషి. ఏదో నాకు <coughs> ఎవరో కేసు చేశారని చెప్పేసి, ఎవరో తుపాకీ చూసి బెదిరించారని చెప్పేసి కేసు వేయడం జరిగింది. హ్యూమన్ రైట్స్ కమిషన్లో నేను వేయడం జరిగింది. తన తరపున బీయింగ్ అడ్వకేట్గా నేను రిప్రజెంట్ చేయడం జరిగింది. సరే, అదే కేసు ఉండగా తర్వాత కూడా లోకాయుక్తలో కూడా ఒక సబ్ ఇన్స్పెక్టర్ మీద, ఒక ఎస్ఐ మీద కూడా కేసు వేయడం జరిగింది తనకి జరిగిన అన్యాయాన్ని గురించి. అవి కూడా తొందరగా జరగాలి అని చెప్తారు. అతనికి లా మీద కానీ లేదంటే ఈ సంగీతం మీద కూడా మంచి అభిరుచి ఉంది. త్యాగరాయ కృతులు అద్భుతంగా ఆలపిస్తాడు, బాగా చేస్తాడు అతను. ఇంకోటి చెడు ఉద్దేశాలు, ఎక్కువగా చెడు ఉద్దేశాలు మాత్రం ఉండే, అవతలని కీడు చేయాలి, అవతలని ఏదో చేయాలనే ఉద్దేశం మాత్రం అప్పుడు నాతో ట్రావెలింగ్లో ఉన్నప్పుడు మాత్రం అతనికి అట్లా అటువంటి ఆలోచన లేవు. కాకపోతే ఒకటి ఏంటంటే ఏదైనా సరే స్పీడ్గా జరగాలి, ఈ లోకంలో ఏదో అన్యాయం జరుగుతుంది, ఏదో జరిగిపోతుంది, తొందరగా జరుగుతున్నది, అందరూ all are equal before law అంటారు, కానీ ఇది ఇట్లా జరగట్లేదు. సమాజం మీద ఒక విధమైన ఒక నెగిటివిటీ అతనికి ఎప్పుడు ఉంటుండేది. ఆ విషయాలే నాతో మాట్లాడేవాడు. ఎప్పుడైనా సరే ఆర్టికల్ 14 అంటారు, అందరు all are equal before law అంటారు, ఎక్కడ సార్, ఎక్కడున్నారు సార్, ఎస్ఐ గారు అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు, ఈ జడ్జిలు వాళ్ళకి జడ్జిలకు ప్రొటెక్షన్ ఉంది అంటారు, జడ్జిలు కూడా సరిగ్గా లేరు అని ఇట్లా మాట్లాడేవాడు. మేము అవన్నీ ఒక అకాడమిక్ చర్చ కింద, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు justice delayed is justice denied అని అంటూ ఉంటుంది కదా, అందరూ దానికి యాక్సెప్ట్ చేయాలి. కానీ అకాడమిక్గా ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉన్నాయి, ఇవి చాలా మంచి పాయింట్లు అని చెప్పేసి మేము అనుకుని నేను ఎప్పటికప్పుడు అవి అట్లా కాదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక డెమోక్రటిక్లో అవతలకి నోటీసులు ఇవ్వాలి, అక్కడ నుంచి ఆర్డర్ రావాలి, అతని ఆర్గ్యుమెంట్ ఏదో వినాలి, ఇవి విన్న తర్వాతనే మనకు ఒక జడ్జిమెంట్ అనేది వస్తుంది, దాని కొరకు లేట్ అవుతుంది అని చెప్పేసి ఇది చెప్పేది. నాకు కూడా అది ఇది ఏదైతే అతను చెప్తున్నది అది కరెక్ట్గానే అనిపించేది, కరెక్టే కదా, అట్లా జరిగినప్పుడే కదా మనకు నిజంగా ఇది జరుగుతుంది అనేది ఒక ఉండేది. ఆ తర్వాత మేము ఒక పూరి జగన్నాథ్ ఆ సినిమాకి, ఒక షార్ట్ ఫిలిం ఫెస్టివల్ కాంపిటీషన్కి నేను స్క్రీన్ ప్లే రాయడం, డైరెక్షన్ చేయడం, దానికి తను ప్రొడ్యూసర్గా మారడము, మేమిద్దరము చాలా జోవియల్గా ఉంటూ అవన్నీ చేసాం. తన ఇంట్లోనే షూటింగ్ చేసి, తన వాళ్ళ మిస్సెస్ కూడా వీళ్ళందరూ చేసి మంచిగా చేసాం. అప్పటి వరకు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత ఏమైంది, తను ఆధ్యాత్మికంగా తనకి వెళ్ళడము, గోత్రాల మీద, హిందూ మతం అంటే గోత్రాలని ఏదో దాని మీద ఏదో సబ్జెక్ట్, గోత్రాల ప్రకారమే ఉంటుంది, ఇందులో కులాలు లేవు, భేదం లేవు అని చెప్పేసి అనేవాడు. అంటూ ఏదో ఇక తర్వాత అదంతా అయిపోయింది, కొంచెం దూరం అయిపోయాడు. ఎప్పుడైనా టచ్లో ఉంటే ఒకసారి ఎప్పుడో మధ్యలో తను గడ్డం వేయించేసి ఇప్పుడు ఎట్లా ఉన్నాడో అట్లా చేసిన తర్వాత ఏం రెడ్డి గారు, ఏంది వీర రాఘవ రెడ్డి గారు ఇట్లా KV Reddy అని మేము సంబోధించేది. ఆయన KV Reddy మరి ఏంటి విషయం ఏంటంటే అట్లా చెప్పేవాడు, ఇట్లా జరుగుతుంది సార్, ఇట్లా చేస్తున్నాము అది ఇది అని చెప్పేవాడు తప్ప ఎప్పుడు ఇంత అగ్రెసివ్గా ఉన్నట్టు కనపడలేదు. మరి ఎందుకు ఇలా జరిగింది ఏమిటి అనేది మాత్రం తెలియదు. ఏదేమైనా కానీ రాముని యొక్క క్యారెక్టర్ని కానీ, రాముని యొక్క ఔన్నత్యాన్ని, రాముని యొక్క పాత్రను కానీ, లేకుంటే రాముడు చేసిన పనులను కానీ తనకు సరిగ్గా అర్థం కాలేదనే చెప్పవచ్చు. ఒక్కసారి తత్వం, రామతత్వం అనేది అర్థమైతే నువ్వు ఎదుటి వ్యక్తి మీద దాడి చేయవు. ఎందుకంటే రాముడు అనేటోడు అది రేపు ప్రమాణ స్వీకారం, రేపు రాజ్యం నా చేతికి వస్తుందనగా, తెల్లవారితే రాజ్యం వస్తుందనగా తండ్రి మాట కొరకు అడవుల బాట వెళ్ళినవాడు. అంతేకాదు, రావణుతో యుద్ధం చేస్తున్నప్పుడు కూడా అలసిపోయి అతనికి ఆయుధాలు లేనప్పుడు నువ్వు వెళ్ళి మళ్ళీ రేపు మీరు ఆయుధాలతో రండి అని ఆయుధం లేని వ్యక్తిని చంపను అని చెప్పేసి చెప్పిన వ్యక్తి. అంటే ఆ క్యారెక్టరైజేషన్ అంత డెవలప్ చేసుకుంటే తప్ప రాముని యొక్క తత్వాన్ని నువ్వు అర్థమే చేసుకోలేదు. నువ్వు ఈ రామరాజ్యం ఎలా స్థాపిస్తావు? ఇది కదా మనకు కావాల్సింది. నువ్వు రాముని అర్థం చేసుకుంటే నువ్వు రామరాజ్యం స్థాపిస్తావు. రాముని అర్థం చేసుకోకుండా నువ్వు ఎంత ఆర్మీని తయారు చేస్తుంది, ఎంత ఇది చేస్తుంది. ఇప్పుడు పోనీ ఆయన ఏదైనా హిందువుగా ఉండి హిందూ మతంగా హిందూ సమాజానికి ఏదైనా కీడు చేస్తున్నారు రంగరాజన్ అంటే అలా ఏం లేదు. అలా నువ్వు చెప్పింది కూడా ఏం లేదు. నువ్వు అంతసేపు వీడియో తీసి పెట్టారు కానీ అది చెప్పిందే లేదు. అటువంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి నువ్వు చేస్తున్న దాని విషయంలో. ఈ విషయంలో మాత్రము ఈ తీవ్రంగా ఖండిస్తూ ఇది ఏమాత్రము హిందూ సమాజానికి కానీ లేకుంటే ఇంకే మన భారతీయ సమాజానికి, ప్రజాస్వామిక సమాజానికి ఎంత మాత్రం ఇది సూటబుల్ కాదు, ఇది వర్తించదు, ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే ఇప్పుడు తనకి ఏముంటుందంటే ఇప్పుడు అన్నీ అరెస్ట్ చేయండి లేకుంటే అన్నాడు అనేది అని దానికి కూడా నాతో ఒకసారి మాటల్లో మాట్లాడుతూ ఇప్పుడు మనకు పోలీస్ ఎంతనో మనం అంతేనా, ఒక సిటిజన్గా పోలీసుకు ఉండే రైట్స్ అని మనకుంటే, అవును, ఇప్పుడు దొంగతనం చేస్తున్నప్పుడు, ఎవరో పారిపోతున్నప్పుడు మనం అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేయొచ్చు, మనం పట్టుకొని చేయొచ్చు. అప్పుడు మనకు పోలీస్ అధికారం ఉంటాయి. దొంగతనం చేస్తున్నప్పుడు నువ్వు చూసినావు కాబట్టి నీకు పోలీస్ అధికారం ఉంటాయి. నువ్వు తీసుకెళ్ళి నువ్వు అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పవలసిన పని నీకు ఉంటుంది. అప్పుడు నిన్ను ఎవరు లా నీ చేతిలోకి తీసుకున్నావు అని అనరు, ఎందుకంటే లాకు హెల్ప్ చేస్తున్నావు కాబట్టి అని ఇలాంటివన్నీ డిస్కషన్స్ చేయడం జరిగింది. అతనికి చెప్పడం కూడా జరిగింది. కానీ అతనికి ఎట్లా ఉంటుండే అంటే, ఈ సమాజం అంతా కుళ్ళిపోయింది, ఇది అంతా సరిగ్గా లేదు అనే ఉద్దేశంతో ఉండేవాడు. కానీ సరే, త్యాగరాజ కీర్తనలు పాడుతూ తను రామరాజ్యం కొరకు స్థాపన కొరకు నేను కృషి చేస్తున్నా అంటే సరే మంచిదే కదా అని అనుకున్నాము. ఆ మధ్య ఒకసారి మాట్లాడినప్పుడు కూడా సరే మీ ఏదేదో చేయాలి కానీ ఇట్లా చేస్తారని మాత్రం ఎవరు ఊహించలేరు. అది మాత్రం ఖండించవలసిన విషయం, అది నేను మాత్రం బేర్ చేయవలసిన విషయం కాదు. ఇది హిందూ సమాజం పురోగతి ఏమో కానీ హిందూ సమాజంలో కూడా ఇలా ఉంటుందా, ఇంత ఫాసిజం ఉంటుందా అనే లెక్కకు వస్తుంది. ఇంకో విషయం, ఈ విషయంలో జరిగింది కూడా నేను చెప్తున్నా. వీరరాఘవరెడ్డి చేసిన పని వల్ల ఇప్పుడు కొందరు హేతువాదులు కానీ నాస్తికులు కానీ అందరూ ఈ మతమే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, మతం మీద మాట్లాడని వాళ్ళు కూడా ఇప్పుడు హిందూ మతం మీద కామెంట్ చేయడానికి సిద్ధమైపోయారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ గురించి నాకు తెలియదు, ఆర్ఎస్ఎస్ ఎలా పనిచేస్తుందో నాకు తెలియదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంటే ఏందో కూడా నాకు తెలియదు. కానీ నిన్న ప్రజాశక్తి పేపర్లో మాత్రము దీనికి ఆర్ఎస్ఎస్ దాడులు అన్నట్టు, ఆర్ఎస్ఎస్ దీనికి కారణం, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అన్నట్టుగా వాళ్ళు ఒక న్యూస్ పబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళకి ఏ సంబంధం లేదు. ఇది వ్యక్తిగతంగా నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. ఇతనికి హిందూ ఏ సంఘాలతోనూ కూడా సంబంధం లేదు. తనే ఒక ఆర్గనైజేషన్ స్థాపించి తనకే బయట చేద్దాము, ఇక్కడ జరుగుతున్నాయని ఎవ్వరూ సరే కరెక్ట్ లేరు, నేనే కరెక్ట్ ఉన్నా అనే ఉద్దేశంలో తను ఉన్నాడు. అదిని మనం బాగుపరచడానికి ఏం చేయాలని ఆలోచించాలి తప్ప ఇలా వేరే ఆర్గనైజేషన్ల మీద దుమ్మెత్తిపోయడము, మనకు నచ్చని మనకు వ్యతిరేకంగా ఉండే ఆర్గనైజేషన్ల మీద పేరు పెట్టి చెప్పడం అనేది అది కరెక్ట్ కాదు. దీనివల్ల ఏమవుతుంది, అందరికీ ఇది వచ్చింది. ఏదైతే నువ్వు రామరాజ్య స్థాపన చేద్దాం అనుకున్న వాడికి, హిందూ రక్షిస్తాను అనుకున్న వాడికి నువ్వు ఎలా చేస్తావు ఇలా? ఎప్పటికీ ఏమైనా కానీ సరే ఇదేకైనా మార్చుకొని తనకున్న ఆవేశాన్ని, తనకున్న ఆలోచనని ఒక పాజిటివ్ వేలో పంపిస్తే బాగుంటుందని వీరరాఘవరెడ్డి గారికి ఈ వీడియో ద్వారా నేను తెలియజేసుకుంటాను. నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.